హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న హెల్తీ రెసిపీ వచ్చేసి ఫ్లాక్సీడ్స్ రైస్ అండి. ఫ్లాక్స్ సీడ్స్లో మనకు ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. అలాంటి ఫ్లాక్స్ సీడ్స్తో ఇలా రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి అందరూ. అలాగే ఒక కొత్త డిష్ లాగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ టేస్టీ ఫ్లాక్స్ సీడ్స్ రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం నేను ఒక బౌల్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు కూడా తీసుకోండి. అలాగే దీంట్లోకి ఒక 10 ఎండుమిర్చి తీసుకోండి, ఒక స్పూను ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి, ఒక రెబ్బ కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్యాన్లో వేసుకొని ఇలా డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అన్నిటినీ బాగా వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఈజీగా మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకోవాలండి. దీంట్లోకి మనం తీసుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్లాక్స్ సీడ్స్ని బాగా కలుపుతూ వేయించుకోవాలి. వీటిని కూడా ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా పసుపు యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. అప్పుడు మనం వేసిన పసుపు కూడా బాగా వేగిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం వేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మెత్తని పొడిలాగా చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పొడి అయ్యేలాగా చేసుకోండి. ఇలా పొడి ప్రిపేర్ అయిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఇందులోకి మొత్తం యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు దీంట్లోకి 2-3 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని దీన్ని అంతటిని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి రెడీ అయిపోతుంది. దీన్ని ఇలాగే స్టోర్ చేసుకొని మనం అన్నంలోకి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకో ముద్ద ఇలా ఫ్లాక్స్ సీడ్స్ పొడితో తింటే మన జుట్టుకి, స్కిన్కి చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇది ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా రైస్ రూపంలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొన్ని పల్లీలు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ పొడిని వేసుకోవాలండి. ఈ పొడి మనం అన్నం ఎంత ఉంటుందో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. నేను దీంట్లో అయితే 2 స్పూన్లు యాడ్ చేశానండి. ఒక కప్పు రైస్కి 2 స్పూన్ల పొడి అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పొడి మొత్తం బాగా రైస్కి పట్టాలండి. అప్పుడు దాకా రైస్ని ఈ పొడిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని 2 నిమిషాలు కొద్దిగా వేగిన తర్వాత రైస్ దించేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఫ్లాక్స్ సీడ్స్ రైస్ రెడీ అయిపోతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఇలా ఫ్లాక్స్ సీడ్స్తో పొడి చేసుకొని లేదా ఇలా రైస్ రూపంలో కానీ చేసుకొని తింటే ఫ్లాక్స్ సీడ్స్ నుంచి అందాల్సిన పుష్కలమైన విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా బాగా అందుతాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి రెసిపీస్ TASTY VIBE నుంచి మీ ముందుకు రావాలంటే మీ ఎంకరేజ్మెంట్ తప్పనిసరిగా ఉండాలండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.